విద్య, వైద్యం ఈ రెండింటిని ప్రజలకు ఉచితంగా అందించడం ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పేసి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు అదే వర్షన్ని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు శాసనమండలిలో చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, మెడికల్ కాలేజీల ద్వారా ప్రభు ప్రజలకు ఉచితంగా వైద్యం అందుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఎక్స్పెక్టేషన్ చేసుకొని పదిహేడు మెడికల్ కాలేజీని కూడా తీసుకురావడం జరిగింది. దాంట్లో ఐదు కాలేజీలు, ఆ ఐదు ఆరు కాలేజీలు కూడా రన్నింగ్లోకి వచ్చేసాయి, నడుస్తున్నాయి, వారి కార్యకలాపాలు కూడా నడుస్తున్నాయి. మిగతా కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఇప్పుడు ఇంకొక రెండు మూడు కాలేజీలు కూడా ఓపెన్ అయిపోయేటివి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆపేసింది. ఎందుకు ఆపేసిందంటే దానికి సత్యకుమార్ గారు చెప్పినటువంటి రీజన్ చూస్తే చాలా కామెడీగా కొంచెం బాధగా కూడా ఉంటుంది. ఆయన ఏమన్నాడంటే, ప్రభుత్వ రంగంలో వైద్య విద్య సాధ్యం కాదు, ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి నిధులిచ్చి నాణ్యమైన వైద్య విద్యను అందించడం సాధ్యం కాదు, అందుకే కొత్త వైద్య కళాశాలను పీపీపీ విధానంలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించాం. గత ప్రభుత్వంలో ప్రారంభించినటువంటి పదిహేడు వైద్య కళాశాలలో పది కాలేజీలను పీపీపీ విధానంలోకి తీసుకెళ్తాం. ఇందులో ఇందుకోసం సలహాదారును కూడా నియమించాం. వాళ్ళు ఇచ్చేటువంటి నివేదిక తర్వాత పెట్టుబడి పెట్టుబడిదారులను కూడా అన్వేషిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా శాసనమండలిలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు స్పష్టం చేయడం కూడా జరిగింది. అంటే ప్రజలు కేవలం ఓట్లు వేసే యంత్రాలు మాత్రమేనా సత్యకుమార్ గారు? అంతే కదా, మీకు ఓట్లు వేసి గెలిపించాలంతే. విద్యా వైద్యాన్ని అందించిన ప్రభుత్వాలకు సాధ్యం కాదని చెప్పడానికి మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించారా? ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు కొంచెం సిగ్గుపడాల. ప్రజలకు సేవ చేయడానికి అధికారంలోకి వస్తారా, లేకపోతే వీళ్ళ స్వలాభం కోసం అధికారంలోకి వస్తారా మనకైతే అర్థం కావడం లేదు. వీళ్ళ స్వలాభంతో పాటు కార్పొరేట్ల కార్పొరేటర్లకు కొమ్ము కాయడానికి ప్రభుత్వాలు ఉన్నాయా అంటే అవునని అనిపిస్తుంది ఇటువంటి వ్యక్తులను చూసినప్పుడు, ఇటువంటి ప్రభుత్వాలను చూసినప్పుడు. విద్య వైద్యం అందించలేని వారికి ప్రజలను పాలించే హక్కు ఎక్కడి నుంచి వస్తుందో మనకైతే అర్థం కావడం లేదు. మన ఆంధ్రప్రదేశ్లోనే ఇలా ఉంది పరిస్థితి. మేబీ మిగతా రాష్ట్రాలు ఎలా ఉందో తెలియదు, కానీ విదేశాల్లో అయితే విద్య వైద్యం అన్నీ కూడా ప్రభుత్వ అధీనంలో ఉంటాయి. క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తూ ఉంటారు. మీరు డెవలప్డ్ కంట్రీస్కి వెళ్ళారంటే అక్కడంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మోతాదులో ప్రభుత్వాలే నడిపిస్తూ ఉంటాయి, విద్య కానీ వైద్యం కానీ. కానీ మన ఏపీకి వచ్చేప్పుడు మాత్రం అదేందో అంత కార్పొరేటర్లా మాయం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా కుట్రపూరితంగా ముందుకెళ్తున్నాడు. ఒక విద్య ఒక వైద్యం అనేసే కాదు, ఒక ఫిషింగ్ హార్బర్లు కానీ, అదేవిధంగా పోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్లు కూడా రీసెంట్గా విన్నాను, తిరుపతి ఎయిర్పోర్ట్ని అదాని గారికి అప్పగిస్తున్నారంట. తిరుపతి ఎయిర్పోర్ట్ పోయా పోర్టులు అన్నీ కూడా ప్రైవేట్ పరం, కళా మెడికల్ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం. ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారో ఐదు ఐదు మెడికల్ కాలేజీలు అవి మాత్రం ప్రభుత్వ ప్రభుత్వ అధీనంలో ఉంటాయంట. మిగతా పన్నెండు కాలేజీలు మొత్తం కూడా పీపీపీ ద్వారా మూడు పీలు ఉంటాయి. పీపీపీ ద్వారా మొత్తం కూడా కార్పొరేటర్లకు కట్టబెట్టడానికి సిద్ధమైపోయారు. అందుకని చెప్పేసి ఈ సంవత్సరంలో పులివెందుల మెడికల్ కాలేజ్ ఓపెన్ అవ్వాల్సింది, ఆపేశారు. మాకు మెడికల్ సీట్లు వద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం లేఖ కూడా రాశారు. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నాం. మరి దీన్ని కూడా గొప్పగా చెప్పుకునే కొంతమంది వ్యక్తుల్ని మనం ఏం చేయాలో మనకైతే అర్థం కాదు. వాళ్ళ గురించి మనం ఏం చెప్పాలా? దీన్ని కూడా గొప్పగా చెప్పుకుంటా అంటారు, అవును మేము చేస్తాం, మేము చూస్తాం అని చెప్పేసి మాట్లాడతారు.